Welcome back to our YouTube channel Telugu crazy bro. అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజు అయితే మేము కేక్ కట్ చేయబోతున్నాం. మాదైతే మీకు వీడియోలో చూపిస్తాం. ఇప్పుడైతే మేము ఎగిరబోతున్నాం. మీకు ఏమేమి చేస్తామో మీకు వీడియోలు అన్ని చూపిస్తాం. రెడీయా?
ఇప్పుడు ఇంకా కేక్ కట్ చేయలేదు, తర్వాత కట్ చేసి మీకు ఇస్తాం. సరేనా? ఇప్పుడు ఎగురుదామా?
మంచిగా
డాన్స్ చేద్దాం. ఇప్పుడైతే మేము ఎగరబోతున్నాం. అప్పటి నుంచి ఎగురుతున్నాం. ఇప్పుడే మేము స్టార్ట్ చేసినాం.
పెడతా.
మన వాళ్ళు అయితే తాగి ఉన్నారు. దానికి వాళ్ళని వీడియోలోకి రానిస్తలేం. వాళ్ళు వీడియోలోకి అతను అయితే ఘోరంగా చేస్తారు. మొత్తం కెమెరా సెల్లు వాళ్ళ కొట్టిండు. ఫ్రెండ్స్ అయితే కట్టే దానికి వాళ్ళని వీడియో వాళ్ళని రానియకుండా వేరే కాడ ఉంచినాం. ఇప్పుడు మేమే ఎదురపోతున్నాం. సతీష్ అయితే వీడియో తీస్తుండు. ఆడి ఇంకా తాగిండు కానీ ఆడు మంచిగా ఏడు చేస్తాడు కానీ ఆడు డిస్టర్బ్ చేయడు. వీడియో తీస్తున్నాడు. మేమైతే ఎగురుదాం. ఫోటో కూర్చోబెడతానే మన బిడ్డనే టచ్ చేసిందారా? మన తాగిన కింద పడతాను చూడు. ఏ సచ్చి మనం కూడా తాగినాం కానీ
రాజు వచ్చిన రాజు బ్రో.
నిఖిల్
రీసెంట్గా అయితే రాజన్న లవ్ సక్సెస్ కాలే. అందుకే ఈ పాటలు
చూసారు కదా, పాము పట్టుకున్నాడు.
సలేస్ పిచ్చి పిచ్చి ఆకురి.
మస్తు వస్తుంది ఆడి ఆడి.
ఇప్పుడు మనోడైతే ఎగరబోతున్నాడు. వాళ్ళు ఎగురుతారట. పాట ఆఫ్ అయింది. ఏమైందిరా? ఏమో ఇప్పుడు అయితే రాజన్న వచ్చింది. అంత జంగిల్ జంగిల్ చేస్తా. ఫ్రెండ్స్ మనం కేక్ కట్ చేస్తాం అయితే అక్కడనే ఇక్కడ కనబడుతుందా మీకు? అక్కడనే కనబడుతుంది. అన్ని కట్ చేస్తాం. ఇగో ఏదైతే బిట్టుగాడు వచ్చి ఇది ఉసుకపోతాను తాగినంత.
కాదు, నేను తాగలేదు అట్టే అంటున్నా.
అయితే ఫ్రెండ్స్ అప్పుడు వీడియో తీసినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అట్లనే చేస్తాడట. లైట్ విజువల్ కొట్టింది ఫ్రెండ్స్. మనోడు అయితే ఆల్రెడీ అంత తాగిన వాడు బాగా తాగిన వాడైతే. నేను కూడా తాగినా కానీ అట్లా అంగడంగడి.
అంటే తాగినంటే మంది కాదు ఫ్రెండ్స్, థమ్స్ అప్ అది. థమ్స్ అప్ తాగినాం. ఈ అన్న థమ్స్ అప్ తాగినాం ఫ్రెండ్స్. మందని మీరు ఏమనుకోకూడదు, థమ్స్ అప్ తాగినాం. మంది అయితే మేము ఏం తాగలే, గసంటి మాకు అలవాటు లేవు, కానీ థమ్స్ అప్లు తాగుతాం. జంగిల్ జంగిల్ ఎగురుతున్నాడు. ఇంకొకరు మిస్ అయ్యింది ఫ్రెండ్స్, దానికైతే కడుపు నొత్తుంది ఒక కింద పడతాను. అరే చెమటలు వస్తానేరా.
మంచిదే కదా.
నేను కూడా ఎగురుతాను. ఇదైతే మన రాజన్న ఫోను. జై హనుమాన్. మనకు కూడా హనుమాన్ అంటే ఇష్టం. మీరు కూడా రండి, మీకు కూడా కావాల్సి. చలి ఘోరంగా పెడుతుంది. మనోడైతే బొంత కూడా కప్పుకున్నాడు. అది వంట
చూడండి, లైట్ నేను మెడ
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము థమ్స్అప్ తాగుతున్నాము. సూప్ అవుతుంది. అప్పటి నుంచి ఎగిరి వంట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పోయబోతున్నాం, పోయబోతున్నాం లడ్డు. అందరూ మేము లూడో ఆడినాం.
ఫస్ట్ ఏమో డాన్స్ చేసాం కదా, తర్వాత మంట, తర్వాత పడుకున్నాం, తర్వాత లూడో ఆడినాం.
ఇప్పుడు ఇప్పుడైతే చూడొచ్చు, మీరు టైం చూడొచ్చు, 11:26 అవుతుంది. ఇంకైతే కేక్ అయితే కట్ చేసినాం. ఇక మేము తినుడే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. రేపు అయితే దావత్ చేసుకుంటాం. Bye bye.
Advance happy new year.
Advance happy new year.
చూడండి, ఒక్కసారి లుక్ చేయండి.